శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, బుధవారం, పది జూలై రెండు వేల ఇరవై నాలుగు, చవితి ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు, మఖ నక్షత్రం ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు, వర్జం రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: అష్టలక్ష్మీదేవి అష్టోత్తరం చదవండి. వారాహిదేవి అమ్మవారి కవచాన్ని పఠించండి. ఆరవళి కుంకుమతో, సుమంగళి పసుపుతో అమ్మవారికి అర్చన చేయండి. ఆ బొట్టుని ధరించండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి ఆరవళి కుంకుమ లక్ష్మీదేవి పూజకు చాలా ప్రత్యేకమైనది. నిత్య పూజల్లో ఉపయోగించదగినది. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వృషభ రాశి. కుటుంబ సమస్యలు నుండి బయటపడతారు. ప్రయాణాలలో లాభాలు పొందుతారు. మిథున రాశి. కొత్త వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు తీసుకుంటారు. కర్కాటక రాశి. కుటుంబ వివాదాలు తీరి ప్రశాంతత పొందుతారు. సంఘంలో ఇతరుల విషయాలలో జోక్యం వద్దు. సింహరాశి. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉండండి. కన్యారాశి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. తులారాశి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. నూతన ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండండి.
ధనస్సు రాశి విందు వినోదాలలో, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మకర రాశి రుణాలు కొంతవరకు తీరుస్తారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. కుంభరాశి వివాహ ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు లాభిస్తాయి. మీనరాశి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వాహన సౌఖ్యం, దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు.